హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను ఇవాళ చాలా స్పైసీగా ఉండే కోడిగుడ్డు టమోటా కర్రీ అయితే చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు నోటికి ఏమైనా కారంగా బాగా స్పైసీగా తినాలనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే ఈ కర్రీ ట్రై చేశాను. నాకైతే చాలా చాలా నచ్చింది. ఎందుకంటే జలుబు చేసి ఏమి టేస్ట్ తెలియట్లేదు, అబ్బా ఏదన్నా తిందాము అనిపించినప్పుడు మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. అందులో ఈ టైంలో ఏంటంటే వర్షాలు పడుతూ ఉంటాయి, కొత్త నీరు వస్తూ ఉంటుంది కాబట్టి ఎవరికైనా జలుబులు చేస్తూ ఉంటాయి. జలుబులు చేసినప్పుడు మనకు అసలు టేస్ట్ తెలియదు, ఏదైనా కారంగా తిందాము అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇలా ట్రై చేశాను. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. జలుబు చేసినప్పుడు ఇలా కొద్దిగా కారం ఏదైనా వేసుకుని తింటే నోటికి అబ్బా ఎంతో బాగుంటుంది. నాకు కూడా అలా బాగా అనిపించింది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా పిల్లలకైతే మాత్రం ఈ కర్రీ చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను కొద్దిగా స్పైసీగా కారం కూడా ఎక్కువే యాడ్ చేశాను. అంతే మా ఇంట్లో అందరికీ జలుబులు చేసినాయి, అందుకని చెప్పేసి ఇంకా కారం కూడా యాడ్ చేస్తే మా పిల్లలకైతే మాత్రం నోటికి చాలా టేస్ట్గా అనిపించిందంట. అలా ఎప్పుడైనా కానీ చప్పగా ఉన్నప్పుడు ఇలా వేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి అయితే ట్రై చేయండి.